దయచేసి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. అఖండ హారతి, హారతులన్నీ సిద్ధంగా ఉన్నాయండి. 14 హారతులు.
దేవస్థానం నుంచి వచ్చినటువంటి, ప్రత్యేకంగా ఇక్కడ అందించినటువంటి పూజారి గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు. వాళ్ళు ప్రత్యేకంగా వారు సహకారం అందించారు. వారికి లక్ష్మణ్, లక్ష్మణ్ అంటే ఇంతమంది సహకారం అందిస్తేనే ఈ కార్యక్రమం జరిగింది. వాళ్ళందరికంటే మీరు అందించినటువంటి సహకారం ఇంకా చాలా పెద్దది. అందరికంటే.
అన్నిటికంటే మీ సంకల్పం గొప్పది.
Thank you. ఇక అట్లాగే ఎవరైతే ఇది సెట్ అంతా కూడా హైదరాబాద్ నుంచి తెప్పించి చేయటం జరిగింది. ఇదంతా కూడా దానికి ఫణి వంశీ దానికి సహకారం అందించారు. అట్లాగే ఎవరైతే ఈ కెమెరాస్ కానీ ఇవన్నీ టెక్నికల్ టీం అంతా నరేన్ వాళ్ళు వాళ్ళ టీం తోటి వాళ్ళు ఇక్కడికి వచ్చి సహకరించడం జరిగింది. ఇంతకుముందు 300 మంది చిన్నపిల్లలు వచ్చి వాళ్ళు చాలా చాలా ఆర్ట్స్ని ఇవ్వటం జరిగింది. వాళ్ళు చాలా ప్రతిభ చూపించారు. నిజంగా అద్భుతమైనటువంటి కళా ప్రదర్శన వాళ్ళు చేయటం జరిగింది. వాళ్ళు సూర్య సాహిత్య కళానికేతన్ వారు, మహాలక్ష్మి గారి వారి బృందం, వారికి మనస్ఫూర్తిగా వాళ్ళు ఇందులో భాగస్వామ్యమైనటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని, ఎవరైతే చిన్నపిల్లలు పాల్గొన్నారో వారు, వారి తల్లిదండ్రులందరికీ కూడా నిజంగా మా మహాభక్తి టీవీ తరపున, మహా న్యూస్ తరపున, మహా మ్యాక్స్ తరపున వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక ఎవరైతే ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించడంలో కీలక పాత్రధారి అరుణ్ శర్మ గారు, ఒక్కసారి వీరికి అందరూ కూడా ఒక్కసారి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయండి. ఎందుకంటే అరుణ్ శర్మ గారు ఇక్కడ కాకినాడ వాస్తవ్యులు. వారి గురించి మీ అందరికీ నాకంటే ఎక్కువ తెలుసు. ఇక్కడికి రావటంతో వారు కలవటం, వారు ఈ రకమైన కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే ఈ కార్యక్రమానికి నా వెంట ఉండి నడిపించినటువంటి వ్యక్తి ఇంకొక వ్యక్తి ఉన్నారు, దొరబాబు గారు, సత్యనారాయణ గారు, ప్లీజ్, దొరబాబు గారు ప్లీజ్. వారు ఈ కార్యక్రమానికి వెనక ఉండి నడిపించడంలో పాపం ఇక్కడే నాకంటే ఎక్కువ రోజులు ఆయన ఎక్కువ శ్రమ పడ్డారు. Thank you అండి దొరబాబు గారు, thank you so much. ఇక మా టీం ఎవరైతే ఉన్నారో, హైదరాబాద్ నుంచి అట్లాగే విజయవాడ నుంచి 15 రోజులు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాలు చేశారు. మా మురళి, ఏపీ బ్యూరో చీఫ్ అతను, అదేవిధంగా మా కాకినాడ స్టాఫ్ రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో సూర్య, నిజంగా చాలా కష్టపడ్డాడు. సూర్య, నీకు ప్రత్యేక అభినందనలు. నిజంగా నేను ఇంత బాగా మీ జిల్లా వాళ్ళు ఇంత బాగా చేస్తారని నాకు తెలియదు. సూర్య చూసిన తర్వాత మీరు ఎంత విషయాన్నైనా చేయగలుగుతారు, ఎంత కార్యక్రమాన్నైనా చేయగలుగుతారని నాకు అనిపించింది. చాలా సంతోషం. ఇక అదేవిధంగా సైదాబాబు వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి వర్క్ చేశారు. ఇక లక్ష్మణ్ దాదాపు 15 రోజుల నుంచి ఉండి చేశారు. ఇతను మీ జిల్లా వాస్తవ్యుడే. మీ జిల్లా వాళ్ళు మామూలు వ్యక్తులు కాదు. ఏదైనా పని అప్పచెప్తే ఆ పనిని సమర్థవంతంగా చేసి మంచిగా చేసి తీసుకురావడంలో వాళ్ళకి వాళ్ళే సాటి. నిజంగా అది చాలా ఆనందపడే అంశం. ఇక లక్ష్మణ్తో పాటు దేవ్ కానీ, అదేవిధంగా ఇతర మిత్రులందరూ కూడా శ్రీనివాసరాజు, సతీషు, రంగబాబు, భరత్, ఉదయ్, దాదాపు వీళ్ళందరూ 3 రోజులు వారం రోజుల నుంచి ఉన్నట్లున్నారు. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you. 3 జిల్లాల నుంచి వచ్చినటువంటి రిపోర్టర్లు, కృష్ణా జిల్లా, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, వైజాగ్ నుంచి, విజయనగరం నుంచి వచ్చినటువంటి టీంలో పాల్గొని పనిచేసిన ప్రతి ఒక్క రిపోర్టర్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక అభినందనలు. ఒక 2 నిమిషాల్లో ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. పర్లేదు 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 పర్లేదు, ఏం తొయ్యొద్దు వాళ్ళని. ఒక్క నిమిషం, ఒక్కొక్కరిని రానియండి, వరుసగా వెళ్ళమనండి, తోసుకోవద్దని చెప్పండి. చక్కగా వెళ్ళి దేవుని దర్శనం చేసుకుని వస్తారు. వెళ్ళండి అమ్మా, క్యూ ఒక్క నిమిషం. అదే ఒక్క నిమిషం, హారతి ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. ఈ లోపు అమ్మ మిమ్మల్ని గోదావరి హారతి మొదలైనప్పుడు మాత్రం ఆపుతాము, అప్పుడు ఆగండి. హారతి అయిపోగానే మళ్ళీ వచ్చి మళ్ళీ దర్శనం చేసుకుని వెళ్తారు.
గురించి విందామండి. ఆయన ఎంతటి క్లిష్ట పరిస్థితులు వచ్చి కూడా ధర్మాన్ని తప్పలేదు. కోపం అంటే ఎంత మూర్ఖంగా ప్రవర్తించినా కైకేయి తల్లిని ఒక్కసారి ఆలోచిద్దామండి. ఎంత భయంకర ఇన్స్పైర్ చేస్తూ మరెన్నో సక్సెస్ఫుల్ కార్యక్రమాలు చేయాలని వారిని మనస్ఫూర్తిగా మీరందరూ ఆశీర్వదించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఒక్కసారి మా మహాభక్తి ఛానల్ ఎంటైర్ టీమ్ కి గట్టిగా చప్పట్లండి. ఇప్పటి వరకు ఏదన్నా ఛానల్ ఇలా సంకల్పించిందా ఇంత గొప్ప కార్యక్రమాన్ని మన ఊరికి తీసుకురావాలని? ఇది ప్రప్రథమంగా జరిగిందండి. అది పురుడోసుకుని, అంటే మహాభక్తి ఛానల్ పురుడోసుకుని ఎంతండి, 2 నెలలు కూడా పూర్తి కాలేదు, అప్పుడే ఇంత గొప్ప గొప్ప కార్యక్రమాలు తలపెట్టింది. ఇంకా ముందు ముందు ఏం జరగబోతుందో, ఇంకెంత గొప్ప ప్రస్థానం మనం చూడబోతున్నాము. సో వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మహా అఖండ హారతికి సిద్ధమైందండి. ఈ అఖండ హారతి వీక్షిస్తే 7 జన్మల పుణ్యం లభిస్తుందంటండి. ఎక్కడైతే గోదావరి తల్లికి ప్రతిరోజు హారతిస్తారో ఆ పండితులు వచ్చారు, వారు ఈ అఖండ హారతి ఇస్తారు. అఖండ హారతి గోదావరి తల్లికి ఇచ్చేటువంటి మహా అఖండ హారతి మొత్తం 14 హారతులు ఉంటాయండి. 7 వరుసలుగా జరుగుతుంది ఈ హారతి.